మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మన స్తోమతిని బట్టి ఇంట్లో వంటగదిని ఏర్పాటు చేసుకుంటాం. అయితే ఇంట్లో వంటగది ఎక్కడుండాలి అంటే ఆగ్నేయ భాగాన వంటగది ఏర్పాటు చేస్తే ఎన్నో శుభ ఫలితాలను ఇస్తుందని వాస్తుశాస్త్రం చెప్తోంది. వాస్తురీత్యా వంట లేదా అగ్ని గృహ స్థానంలో అగ్నిస్థానమైన ఆగ్నేయం వైపే ఉండాలి. వంటగట్టు అంటే మనం దేనిపై వండుతామో అది తూర్పు లేదా ఉత్తర గోడను అంటుకోకుండా చూసుకోవాలి. అలాగే స్టవ్ బయటకు కనిపించేలా పెట్టుకోవడం మంచిది కాదు. స్టవ్కి దగ్గరలో పంపులు, సైనికులు ఉండకూడదు. ఆగ్నేయంలో నీటి వాడకం ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. నీటి వాడకం ఎక్కువగా ఉంటే ఆర్థిక ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. అగ్ని, జలం పరస్పర విరుద్ధ పదార్థాలు. అల్మారాలో వంటగదిలో ఈశాన్య దిశలో ఉంటే అందులో తేలికపాటి వస్తువులు మాత్రమే పెట్టాలి. మిక్సీలు, ఓవెన్, గ్రైండర్లు ఇలాంటివి ఏమైనా ఉంటే వంటగదికి ఎడమవైపు ఏర్పాటు చేసుకోవాలి. వంటగదిలో ఫ్రిడ్జ్లను ఏర్పాటు చేయరాదు. ఇక వంటగదిలో దాగి ఉన్న మరో విషయం ఉప్పు, పసుపు. ఈ రెండు వంటగదిలో చాలా ముఖ్యమైనవి. ఎంత మంచి కూర వండినా అందులో ఉప్పు లేకుంటే రుచి ఉండదు. అసలు ఉప్పు లేని వంటే ఉండదు. అంతెందుకు, ఉప్పు లేని భారతదేశం లేదు. అయితే ఉప్పు విషయంలో చాలా మంది చాలా ఆచారాలే మన భారతదేశంలో పాటిస్తారు. ఉప్పు వల్ల శ్రేయస్సు కలుగుతుందని మన పెద్దవాళ్లు చెప్పకనే చెప్తున్నారు. ఇంట్లో ఉప్పు దొంగతనం జరిగితే ఇంట్లో లక్ష్మీదేవి బయటకు వెళ్లడానికి గుర్తుగా భావిస్తాయి. ఇక మరొకటి పసుపు. పసుపుతో ఆహార పదార్థాలు మంచి రంగు, సువాసన కూడా సంతరించుకుంటాయి. అంతేకాదు, దీనితో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయని అందరికీ తెలిసిందే. పసుపును కూడా మన భారతదేశంలో ఒక ఉన్నత వస్తువుగా, ఔషధంగా భావిస్తారు. అదేవిధంగా పసుపు లేదా పసుపు కొమ్ములను వినాయకుడి ప్రతిరూపంగా కొలుస్తారు. వీటి వల్ల శాంతి, సంతోషమే కాదు, కుటుంబ సభ్యులకు మంచి ఆరోగ్యంతో పాటు సిరి సంపదలు కూడా లభిస్తాయి. అందుకే వీటిని జాగ్రత్త చేసుకోవాలి. ఈ రెండు వస్తువులు ఆ విఘ్నేశ్వరుడు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. అయితే వీటి గురించి తెలుసుకోవాల్సిన విషయం మరొకటి ఉంది. అదేంటంటే ఉప్పు, పసుపు వంటగదిలో కలిపి ఉంచకూడదు. అలా ఉంచితే దరిద్ర దేవత ఇంట్లో చేరి పేదరికానికి దారితీస్తుంది. కాబట్టి వీటిని వేరువేరు ప్రదేశాల్లో భద్రపరుచుకోవాలి. కాబట్టి ఉప్పును ఒకచోట, పసుపును ఉప్పుకు దూరంగా మరొక చోట భద్రపరుచుకోవాలి. ఇలా కనుక చేసినట్లయితే దీనివల్ల సంతోషం, సంపద చేరువవుతాయి. అలాగే ఇంట్లో తలుపులకు అద్దం అమర్చకూడదు. దీనివల్ల ప్రతికూలతలు ఎదురవుతాయి. మరో సంగతి ఏంటంటే ఇంటి ద్వారం దగ్గర అంటే ఇంట్లోకి రాగానే వంటగది ఉన్నట్లయితే ఇంట్లో కుటుంబ సభ్యులు జీర్ణ సంబంధిత వ్యాధులతో సతమతమవుతూ ఉంటారు. అలాగే వ్యాధి నిరోధక శక్తి కూడా తగ్గిపోతుంది. ఒకవేళ వంటగది మార్చడానికి వీలుగా లేకుంటే కర్టెన్స్ లాంటివి అమర్చుకుని అనుకూలతను ఏర్పరచుకోండి. మీరు కనుక లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే మీ వంటగదిలో ఉప్పు, పసుపును దూరంగా ఉంచండి. ఆ లక్ష్మీదేవి కటాక్షం పొంది సంతోషంగా ఉండండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.